బేసిక్గా పరిహారం ఏంటి? దుర్గమ్మ తల్లిది 32 నామాలు కదా. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ రాహు శనీశ్వరుడు.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే రమణం గారు.
నమస్తే, ఎలా ఉన్నారు సంగీత గారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, చెప్పండి.
వచ్చే సెప్టెంబర్ నెల గ్రహచారం ఎలా ఉండబోతుంది కొద్దిగా చెప్తారా?
గ్రహచారం మనకి సూర్యుడేమో పూర్వ ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో స్టార్ట్ అవుతారు ఫస్ట్న. కాకపోతే 3వ తారీఖున 2వ పాదానికి వెళ్ళిపోతారు, సింహరాశిలోనే ఉన్నారు. 15thనేమో మనకి ఉత్తర ఫల్గుని 2వ పాదానికి కన్యారాశికి వెళ్ళిపోతారు. తర్వాత ఆయన మూమెంట్ ఏమో హస్త నక్షత్రం 2వ పాదం వరకు ఉంది ఈ నెల. అదేలాగా మంగళుడు ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్ ఈ నెల. చైత్ర నక్షత్రం ఫస్ట్ క్వార్టర్ కన్యారాశిలో ప్రారంభించి మనకి 13వ తారీఖు తులారాశికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి స్వాతి నక్షత్రం వరకు వెళ్తున్నారు, సెకండ్ క్వార్టర్ వరకు. ఈ చేంజ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు కలిసి ఉన్నంత సమయం మనకి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేది. లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దృష్టిలో ఉంటాయి, ఆ దృష్టి నుంచి తప్పుతుంది. అదేలాగా మనకి బుధుడేమో మఖ నక్షత్రం సింహరాశిలో ప్రారంభించి 15th వరకు సింహరాశిలోనే ఉన్నారు. తర్వాత కన్యారాశి తన మూల త్రికోణ స్థానానికి వెళ్ళిపోతున్నారు. చైత్ర నక్షత్రం ఫస్ట్ వరకు వెళ్ళిపోతారు. తర్వాత బృహస్పతి గురువు పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆయన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. అటువంటి ఒక స్థితిలో గురువు ఉన్నారు. పోయిన నెల ఏమో మనకి శుక్రుడు అక్కడ ఆయనతో పాటు ఉన్నారు, ఇప్పుడు శుక్రుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేలాగా శుక్రుడేమో పుష్య నక్షత్రం కర్కటక రాశిలో ప్రారంభించి మనకి 15వ తారీఖు ఏమో సింహరాశికి వచ్చేస్తున్నారు, మకం ఫస్ట్ క్వార్టర్కి వచ్చేస్తున్నారు. తర్వాత సింహరాశిలోనే ఉంటున్నారు. అదేలాగా కేతు అక్కడే సింహరాశిలోనే ఉన్నారు, పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నారు. రాహు ఏమో అటేపు పూర్వ భద్రపద నక్షత్రంలోనే ఉన్నారు. శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రంగా ఉన్నారు మీనరాశిలో. ఇదే అన్నమాట ఈ నెల బేసిక్ గ్రహచారం.
ఓకే. ఇప్పుడు మీరు పోయిన నెల చెప్పారు ఆగస్ట్ నెల ఎలాగ ఉండబోతుంది అని చెప్పి. మీరు చెప్పినట్టే అన్నీ జరిగింది.
అన్నీ ఏం జరగలేదు, మంచి విషయాలు జరిగితే మంచిది.
అన్నీ మంచి విషయాలు జరిగింది, అది తప్పకుండా చెప్పాలి. మంచి విషయాలు జరిగింది. మళ్ళీ వార్ అనేది మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీరు చెప్పిన న్యాచురల్ కెలామిటీస్ అక్కడక్కడ జరుగుతుంది, అది కూడా జరిగింది. ఈ సెప్టెంబర్ నెల ఎలాగ ఉంటుంది?
సెప్టెంబర్ నెల ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు సూర్యుడు ఉన్న క్షేత్రం సింహరాశిలోనే ఉంటున్నారు. తర్వాత 15 తర్వాత కన్యా రాశిలో ఉంటున్నారు. So first half of the month most యాక్టివ్గా ఉండేది సింహరాశి. లోకం అందరికీ అది కాలపురుషంలో 5th house కాబట్టి స్పెక్యులేషన్, పుత్రులు, పూర్వపుణ్యాలు, మనకి ఉన్న గుడిలకి వెళ్ళి రావడం, మన కులదైవాన్ని చూసి రావడం, ఇటువంటి విషయాలు జరుగుతుంది. స్పెక్యులేటివ్ అప్స్ అండ్ డౌన్స్ అనేది ఉంటుంది. అదేలాగా అక్కడ మోస్ట్ యాక్టివ్గా బుధుడు ఉన్నారు. బుధుడు ఉన్నారు కాబట్టి ఒక కమ్యూనికేషనల్ అండర్స్టాండింగ్ అనేది వచ్చే సమయం. ఎస్పెషలీ పొలిటికల్ సినారియోలో ఒక సెటిల్మెంట్ వస్తుంది. శుక్రుడు అక్కడికి వచ్చేటప్పటికి ఒక సెటిల్మెంట్ అయిపోతుంది, ఒక పీస్ లాంటి ఒక సిచ్యువేషన్, ఒక శాంతి.
ఓకే.
ఇంత అప్స్ అండ్ డౌన్స్ తర్వాత ఒక శాంతిపరమైన ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాకపోతే మనకి డేంజర్ అనేది మనకి 13వ తారీఖు వరకు ఉంది. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడు దృష్టి కంటిన్యూ అవుతుంది 13th వరకు, సెప్టెంబర్ 13th వరకు. లే ఆఫ్స్ అనేది కంటిన్యూ అవ్వచ్చు, లేకపోతే ups and downs, economical ups and downs అవ్వచ్చు, ఇవన్నీ అవ్వచ్చు. కాకపోతే ఆ 13th తర్వాత మంచి రిలీవింగ్ పాయింట్, పాజిటివ్. ఇంకో విషయం ఏంటంటే మనకి బృహస్పతి ఫ్రీ అయిపోతున్నారు, ఎవరూ ఆయన్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఆయన దృష్టి ఎక్కడెక్కడ ఉందో పరిపూర్ణమైన రిజల్ట్స్ అక్కడ ఇస్తారు. అది మెయిన్గా బృహస్పతి ఒక దృష్టి, గురువు ఒక దృష్టి మనకి కుంభరాశిలో ఉంది. ఎక్కడ రాహు ఉన్నారో ఆయన్నేమో శనీశ్వరుడు ప్రభావిస్తూ ఉన్నారు, వక్రమయ్యారు కాబట్టి. సో ఆ క్షేత్రాన్ని చూసేటప్పుడు ఆ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తారు. అది ఒక ఇంపార్టెంట్ అయిన విషయం. ఈ నెల ఇంపార్టెంట్ అయిన విషయాలు ఈ మనకి గోల్డ్ ఒక ధర పెరుగుతూనే పోతుంది, అదేలాగా మనకి సిల్వర్ ఒక ధర అది కూడా పెరుగుతూనే పోతుంది, దాంట్లో ఏం చేంజ్ లేదు.
ఇప్పుడు
ఓకే.
నేను ఒకటి అడగలి. నేను ఒక రీల్ చూసానండి. అది అది ఏమంటే వచ్చే సెప్టెంబర్ నెల గురించి ఆయన ఎవరో చెప్పారు. వచ్చే సెప్టెంబర్ నెలలో ఇప్పుడు క్లౌడ్ బర్స్ట్ జరిగింది కదా ఆగస్ట్ నెలలో ఉత్తరాఖండ్లో, అదేలాంటి దానికన్నా ఇంకా పెద్దదిగా జరిగిపోతుందంట. ఎక్కడైనా ఆయన చెప్పింది వచ్చి చూస్తే కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పారు. ఇలాగ జరిగితే ఎక్కడ పోయేది మనము?
సరే, ఇవన్నీ ఆయన ప్రెడిక్షన్, అది దాని గురించి మనం ఇంటర్ప్రిట్ చేయనక్కర్లేదు.
లేదు, అన్ని జాగాలు ఇలాంటి ఒక రూమర్స్ ఉంది.
ప్రాబ్లం అనేది మనకి సెప్టెంబర్ 13th వరకేనండి. నా ప్రకారం సెప్టెంబర్ 13th వరకే మనకి ప్రాబ్లం అనేది. అది కూడా మనకి తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి.
మంచిది.
ఓకే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు వక్రంగా మీనరాశిలో ఉన్నారు కాబట్టి, ఆయన రాహుని ప్రభావిస్తున్నారు కాబట్టి, ఈ లాజిస్టికల్ యాక్సిడెంట్స్, ఈ హిల్లీ ఏరియాస్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటానే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది ఇంత సీరియస్గా ఉంటుంది అని చెప్పే అవకాశం తగ్గుతుంది.
మన తమిళనాడు అదన్నీ వర్షం ఎక్కువ ఉంటుందా?
వర్షాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి ఫ్లడ్డెడ్ సిచ్యువేషన్ అనేది వచ్చేది నాకు అందులో ఇది లేదు.
ఉంటాయి. అదే అడుగుతున్నా. లేదు. వచ్చే సెప్టెంబర్ నెల కర్కాటక రాశి వాళ్ళకి ఎలాగ ఉండిపోతుందండి?
కర్కటక రాశి వాళ్ళకి రాశిలోనే శుక్రుడు ఉంటాడు. మనకి సెప్టెంబర్ 15 వరకు శుక్రుడు ఉంటాడు. వాళ్ళకి 11వ రాశి వారు మరియు 4వ రాశి వారు శుక్రుడు సుఖస్థానాధిపతి, లాభస్థానాధిపతి, బాధకాధిపతి. ఆయన అక్కడ ఉన్నప్పుడు వీళ్ళకి మెయిన్ ఫోకస్ ఏంటంటే వీళ్ళకి రావాల్సిన సుఖాలు అన్నీ ఈ నెలలో వీళ్ళు ఫోకస్ చేస్తారు. అదేలాగా వీళ్ళ ఇంటి పెద్దలు అన్నయ్య, అక్కయ్య వాళ్ళ గురించి ఫోకస్ చేస్తారు. అదేలాగా వీళ్ళకి రావాల్సిన లాభాలు దాని గురించి వీళ్ళ ఫోకస్ ఉంటుంది. అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుంది అంటే మనకి రెండో స్థానంలో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. సూర్యుడు 15 తారీఖు వరకు అక్కడే ఉంటారు, మరియు బుధుడు అక్కడే ఉంటారు. సో ఆ 15 తారీఖు వరకు వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇంట్లో ఉన్న పరిస్థితులు వీళ్ళు ఫోకస్ చేయాలి, వీళ్ళ ఫండ్ ఫ్లోని వీళ్ళు ఫోకస్ చేయాలి అన్న ఒక ఇంపార్టెంట్ అయిన విషయం వీళ్ళకి ఉంటుంది. అందులో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే అక్కడ కేతు ఉన్నారు, అక్కడ రాహు మరి ఆయనకి 7వ స్థానంలో ఉన్నారు కాబట్టి కొద్దిగా ఎక్కువ ఫోకస్ దాని వైపు ఉంటుంది. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ డిస్ప్యూట్స్ ఏదైనా ఉంటే అది కూడా సెటిల్ చేసుకోవాల్సిన అవసరాలు వీళ్ళకి ఈ టైంలో ఉంటుంది. అదేలాగా మంగళుడేమో మనకి 3వ స్థానం నుంచి 4వ స్థానానికి వెళ్ళిపోతారు. మంగళుడు వీళ్ళకి భాగ్యాధిపతి. ఆయన 4వ స్థానానికి వెళ్ళిన తర్వాత వీళ్ళ బిజినెస్ అంతా పికప్ అవుతుంది. బిజినెస్ చేసే వాళ్ళకి మంచిగా ఉంటుంది, వాళ్ళకి బిజినెస్ పికప్ అవుతుంది. వీళ్ళకి ఉండే కొద్దిగా అబ్స్ట్రక్షన్స్ ఏమేమి మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉందో అదంతా తగ్గిపోతుంది, ఫోకస్ పెరిగిపోతుంది, వాళ్ళకి రావాల్సిన లాభాలన్నీ వస్తాయి. 15th తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకి కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ కొద్దిగా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి 3వ స్థానంలో సూర్యుడు బుధుడు వచ్చేస్తారు కాబట్టి కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ వస్తుంది. కాకపోతే వీళ్ళకి రావాల్సిన సపోర్ట్స్ అన్నీ వస్తాయి ఆ టైంలో కూడా. వీళ్ళకి ఏమేమి కావాలి, ఎంప్లాయీస్ కావాలి, సపోర్ట్స్ కావాలి అంటే అవన్నీ వీళ్ళకి ఆ టైంలో వస్తుంది.
గురువు వీళ్ళకి 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి సుఖ విరయం అనేది ఒకటి ఉండొచ్చు ఈ టైంలో. ఏదైనా ఒక శుభకార్యానికి ఎక్స్పెండిచర్ అనేది రావచ్చు, లేకపోతే సుఖ విరయానికి వీళ్ళు ఏదైనా ఒకటి చేయొచ్చు. 8వ స్థానంలో రాహు, దాన్ని శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అదన్నీ కొద్దిగా డిలే అవ్వచ్చు. లేకపోతే దాంట్లో వచ్చే ఇబ్బందులు, అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళు ఫేస్ చేయాలి. లైఫ్ పార్ట్నర్ ఫ్యామిలీ అటువైపు నుంచి వచ్చే విషయాలని వీళ్ళు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అందులో ప్రాపర్టీ సంబంధించిన ఇష్యూస్ కూడా రావచ్చు. అదేలాగా వీళ్ళకి 7వ స్థానాన్ని కూడా మంగళుడు చూస్తారు కాబట్టి కొద్దిగా ఆరోగ్యం, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ది ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాలి ఈ టైం పీరియడ్లో. ఇది వీళ్ళకి జనరల్గా ఉండేటువంటి ఇది. 6వ స్థానాన్ని గురువు మంచిగా చూస్తున్నారు కాబట్టి ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు, మంచి ఉన్నతమైన స్థితికి వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది బేసిక్ కర్కటక రాశి వాళ్ళకి.
ఓకే. బిజినెస్ చేసే వాళ్ళకి టైం ఎలాగుంది?
బిజినెస్ చేసే వాళ్ళకి బాగుందండి. బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే 10వ స్థానాధిపతి ఈయనే, మంగళుడే. ఆయనేమో ఆ స్థానాన్ని చూస్తారు కాబట్టి బిజినెస్లో కొత్త వెంచర్స్ ఏదైనా వీళ్ళు ట్రై చేస్తారు. చేస్తే అది లాభకరంగా వీళ్ళకి వస్తుంది. అది ఎస్పెషలీ మనకి సెప్టెంబర్ 13 తర్వాత ఉన్న టైం వీళ్ళకి చాలా బాగుంది బిజినెస్ పరంగా. కొత్త పార్ట్నర్షిప్స్ కూడా వీళ్ళకి ఈ టైంలో సైన్అప్ చేయొచ్చు, దానివలన లాభాలు రావచ్చు. కాకపోతే ఏంటంటే అన్నిటికీ ఒక ఎఫర్ట్ వేయాలి వీళ్ళు. ఎందుకంటే 8వ స్థానం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఒక్కసారికి 2 సార్లు వీళ్ళు ప్రయత్నిస్తే కానీ ఆ విషయం వీళ్ళకి సక్సెస్ కాదు. కొద్దిగా irritation, mental ups and downs ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ టైంలో.
ఓకే. శుభ ఖర్చులు వస్తుంది అని చెప్పారు. అది దేనికోసం వస్తుంది? ఇల్లు కొనడమా, పెళ్ళి అలాగనా?
ఇల్లు కొనే అవసరాలు చాలా బాగుంది వీళ్ళకి. అవకాశాలు ఇల్లు కొనడానికి బాగుంది. ఎందుకంటే శుక్రుడు 4వ స్థానాధిపతి లగ్నంలోనే ఉండి మరియు 4వ స్థానానికి మంగళుడు వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళకి ఆ భాగ్యం వీళ్ళకి ఉంది, లాభకరంగా కూడా ఉంది. అంతవరకు 3వ స్థానంలో మంగళుడు ఉన్నంత వరకు వీళ్ళకి అమ్మే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ప్రాపర్టీస్ ఉంది అమ్మాలి అనుకుంటే అమ్మే అవకాశాలు ఉంటాయి. తర్వాత వీళ్ళు కొత్తది కొనుక్కునే అవకాశాలు కూడా వీళ్ళకి వస్తాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ ఫోకస్ ఎక్కడ ఉంటుందంటే బిజినెస్ సెంటర్లో వీళ్ళకి ఉంటుంది.
ఓకే.
ఏమి చేయాలి నెక్స్ట్ అనే దాంట్లో వీళ్ళకి ఉంటుంది. అది వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు బ్యాంక్ లోన్ కోసం కాసుకొని ఉండే వారికి దొరుకుతుందా?
లోన్ ప్రాబ్లమే లేదండి వీళ్ళకి, లోన్ ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే డాక్యుమెంటేషన్ ఇష్యూస్ మాత్రం ఉంటుంది. ఆరో స్థానాన్ని గురువే చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి లోన్ దొరికే అవసరాలు ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే డాక్యుమెంటేషన్లో ప్రతిసారి ఏదో ఒక చెక్ చెప్తూ ఉంటారు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది కావాలి, అది కావాలి, అంతా సబ్మిట్ చేసిన తర్వాత ఇది ఒక్కటి మిగిలిపోయిందండి అంటారు. అది మాత్రం వీళ్ళకి ఆ మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళకి ఉంటుంది.
పిల్లల చదువు, ఆరోగ్యం,
పిల్లలు చదువు అంతా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఐదో స్థానాధిపతి మంగళుడు బాగానే ఉన్నారు, 13th తర్వాత బాగానే ఉంటుంది. వాళ్ళ గురించి ఏం పెద్దగా బెంగ పెట్టుకోకర్లేదు, బాగుంటుంది. చదువు బాగానే ఉంటుంది, ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఏం పెద్దగా ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు.
వీళ్ళకేం పరిహారం ఏదో చెప్పలేదండి.
బాగుందండి వీళ్ళకి. వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కదా, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ రాహు శనీశ్వరుడు కలిసే ఏడో ఎనిమిదో స్థానం, ఏడో స్థానం, తొమ్మిదో స్థానం, ఈ మూడు స్థానాలు కొద్దిగా జాగ్రత్త పడాలి. వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. ఈ టైంలో మనకి నవంబర్ 28 వరకు ఆ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అది చూసుకోవాలి. ఫారెన్ ట్రావెల్ ఏదైనా వెళ్తున్నారంటే జాగ్రత్త పడి వెళ్ళాలి. అది ప్లాన్ చేసుకుంటారు, మళ్ళీ వద్దు అనుకుంటారు, ఇటువంటి విషయాలు జరుగుతుంది. ట్రావెల్ అని ఎక్కడికి వెళ్ళినా రాత్రి ట్రావెల్ వీళ్ళు అవాయిడ్ చేసుకోవడం మంచిది.
ఓకే ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి, కర్కటక రాశి వాళ్ళకి చేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది. బేసిక్గా పరిహారం ఏంటి? దుర్గమ్మ తల్లిది 32 నామాలు, అది చెప్పుకుంటూ ఉంటే చాలు. అది చెప్తేనే వీళ్ళకి అన్నీ దొరికిపోతుంది. వాళ్ళ ప్రాబ్లం అక్కడ 8వ స్థానం.
మీరు చెప్పి
అది ఏంటంటే వాళ్ళకి ఉన్న దశాభుక్తి ఏంటన్నది మనకు తెలియదు. ఇప్పుడు ఆయు దశ జరుగుతుంది అన్నటువంటిది ఇది అయితే వాళ్ళు ఇంట్లో ఒక ఆయుష్ హోమం చేసుకోవడం కానీ అటువంటి విషయాలు చేసుకోవడం వీళ్ళకి అవసరం. సొంత జాతకం తెలియనప్పుడు మనం జనరల్ కాషన్గా వీళ్ళు ఇది చేసుకోవడం వీళ్ళకి మంచిది.
ఓకే, అన్నీ మంచిగానే చెప్పారు. సరే చెప్పండి, కర్కటక రాశి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఇస్తారు 100కి?
<laughs> వీళ్ళకి 80% ఇవ్వచ్చు, 80%, 80 to 85% మనం ఇవ్వచ్చు.
80 మంచి పర్సంటేజ్.
<laughs> చాలా బాగుంది వీళ్ళకి.
చాలా బాగుంది, అన్నీ బాగా ఉంది. కర్కటక రాశి వారికి టైం చాలా బాగుందండి. సెప్టెంబర్ నెల దుర్గమ్మ తల్లి 32 నామాలు చదవమని చెప్పారు, అది చేయండి. చాలా బాగుందండి టైం. 80% ఇచ్చినారు. హ్యాపీగా ఉండండి.
Thank you.
Thank you sir. Thank you.
నమస్కారం. Shanti Shanti Shanti.